విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పాల్సిన ఉపాధ్యాయురాలే పాఠశాలకు చెందిన విద్యార్థిని పట్ల వేధింపులకు గురి చేయడం సంచలనంగా మారింది. వేధింపులకు కారణమైన మహబూబ్నగర్ జిల్లా కోడిగల్ బాలికల పాఠశాల వైస్ ప్రిన్సిపాల్ను పోలీసులు అదుపులోకి తీసుకున్న ఘటన ఆలస్యంగా వెలుగు చూడటం చర్చనీయాంశంగా మారింది. వైస్ ప్రిన్సిపాల్ రాజ్యలక్ష్మిని అదుపులోకి తీసుకున్న పోలీసులు ప్రిన్సిపాల్ రజనీ నాగలతపై కూడా పోలీసులు కేసు నమోదు చేశారు. విద్యార్థిని పట్ల లైంగిక వేధింపులకు పాల్పడ్డ వైస్ ప్రిన్సిపాల్పై ఉన్నతాధికారులు చర్యలు తీసుకున్నట్లు సమాచారం. ఇదిలా ఉండగా బాధిత విద్యార్థిని ఎప్పుడూ సమస్యను తమ దృష్టికి తీసుకురాలేదని క్లాస్ టీచర్ స్వాతి తెలిపారు. విద్యార్థిని పట్ల రాజ్యలక్ష్మి ప్రవర్తన ఎప్పుడూ అలా కనిపించలేదన్నారు.
చెప్పిర్రని వాళ్ళకి అక్కడ కూడా అంటున్నారు. అదైతే మేమైతే మా కళ్ళతో అయితే మేము చూడలేదు. అట్లా అబ్నార్మల్ బిహేవియర్ టీచర్లో కానీ ఆ పాపలో కానీ చూడలేదు. ఆ పాప హ్యాపీగా ఉండేది, యాక్టివ్గా ఉండేది, క్లాస్లో టాపర్ అమ్మాయి, అన్నిట్లో చక్కగా చదివేది, మా చుట్టే తిరిగేది.
బాగా చదువుతుంది. డ్యాన్స్.
ఏ స్టూడెంట్ కానీ ఆ అమ్మాయి కానీ ఇట్లా జరుగుతుందనేది హౌస్ మాస్టర్ల దృష్టికి కానీ వైస్ ప్రిన్సిపల్ దృష్టికి కానీ ప్రిన్సిపల్ దృష్టికి కానీ తీసుకొని రాలేదు. అసలు తీసుకొని వస్తే చిన్నదైనా మేము మీటింగ్ పెట్టుకుంటాం. ప్రిన్సిపల్ మేము చాలా మీటింగ్స్ కండక్ట్ చేస్తాం.